దెబ్బ తగిలితేనే హాస్పిటల్ డాక్టర్ గుర్తుకు వస్తారు. బాధ వస్తే కానీ బంధాలేంటో అర్థం కావు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? జరగాల్సిన నష్టం జరిగినాక ఎంత చెప్పుకుంటే ఏం లాభం? ఒక తప్పుడు దుష్ప్రచారం మూలాన ఒక నాయకుడు ఓటమి రుచి చూసి దాంట్లో నుంచి బయటకు వస్తున్న తరుణంలో చూస్తున్న మార్పు, వినబడుతున్న మంచి నిజానికి ఎంతగానో బూస్ట్ ఇస్తుంది వాళ్లకు అన్నదానికి ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏ స్థాయిలో ప్రభంజనంగా దూసుకెళ్లాయో, దేశం మొత్తం ఏపీ వైపు చూశాయో అందరికీ తెలిసిందే. చేసిన మంచి ఎటూ పోలేదు, ఖచ్చితంగా అది రాబోయే కాలంలో మరింత బయటకు వస్తుంది అని జగన్ చెప్పిన నానుడి ఇప్పుడు నిజమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదేళ్లలో తాను తీసుకున్న నిర్ణయాలు, తాను అమలు చేసిన పథకాలు, నేడు వస్తున్న ఒక మార్పు, వీటికి గల బీజం వేసింది మాత్రం జగనే అని ఏకంగా నేనో నువ్వో కాదు, కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వంలో భాగంగా డిపిఐఐటి తాజా గణాంకాలు ఇగో ఇదిగో ఈ రకంగా చెబుతున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధతో రాష్ట్రంలో కల్పించిన అనువైన వాతావరణం ఇది అంటూ కూడా తాజాగా డిపిఐఐటి ఓ గణాంకాలను విడుదల చేసింది. పెట్టుబడుల్లో ఆకర్షించడంలోగా దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ను మూడో స్థానంలో నిలబెట్టింది జగనే అంటూ ఇదిగో డిపిఐఐటి తాజా గణాంకాలు చెబుతున్నాయి. నలభైేళ్ల సీనియర్నని, నేనే రాజకీయంలో పండితున్నని, నా అంత గొప్ప అనుభవం లేదని చెప్పుకునే వాళ్ళను దాటేసిన జగన్ గడిచిన ఐదేళ్లు, అందులో కరోనా లాంటి కష్ట సమయంలో రెండేళ్ల తర్వాత రాష్ట్రాన్ని పరుగు ఎత్తించిన విధానం ఈ లెక్కలే నిదర్శనం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మార్చి మధ్య రాష్ట్రాలకు వచ్చిన పెట్టుబడులు కోట్లలో ఉన్నాయి. ఏకంగా ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడో స్థానంలో పెట్టుబడులను తీసుకురావడంలో నిలబడిందంటేనే అది జగన్ చొరవ అంటూ తాజా లెక్కలు కేంద్ర ప్రభుత్వం నుంచి బయటపడుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన హయాంలో కనబరిచిన ప్రత్యేక శ్రద్ధతో పెట్టుబడులు ఆకర్షణలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక గుర్తింపు సాధించింది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు మూడు నెలల కాలంలోనే ఏకంగా దేశంలోనే మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచింది. ఈ సమయంలో రాష్ట్రంలోకి కొత్తగా పదిహేను ప్రాజెక్టుల ద్వారా ఏకంగా ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై కోట్ల పెట్టుబడులు వచ్చినట్లుగా Department for Promotion of Industries and Internal Trade D P I I T తాజాగా విడుదల చేసిన గణాంకాల్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదే సమయంలో ఒక లక్ష రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా మహారాష్ట్ర రాష్ట్రం మొదటి స్థానంలో నిలవగా ముప్పై ఆరు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల పెట్టుబడులతో గుజరాత్ రెండో స్థానంలో నిలిచింది. ఇక మూడో స్థానంలో ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై వేల కోట్లతో మూడో స్థానంలో andhra pradesh రాష్ట్రం నిలిచింది. ఏపీలో కొత్తగా పద్నాలుగు యూనిట్ల ఉత్పత్తి ప్రారంభించడం ద్వారా వెయ్యి నలభై తొమ్మిది కోట్ల పెట్టుబడులు వాస్తవ రూపంలోకి వచ్చాయి. ఇవన్నీ ఇవన్నీ కేవలం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేక చొరవ వల్లే జరిగింది అంటూ ఇదిగో డిపిఐఐటి లెక్కల్లో క్లియర్గా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక కృషి పట్టుదలతో ఏపీలోని అనువైన వాతావరణం కల్పించడం వల్లే ఇదిగో ఈ కాలంలో ఈ కాలంలో కొత్త పరిశ్రమలు రాష్ట్రం వైపు ఎక్కువగా మొగ్గు చూపే వాతావరణాన్ని జగన్ కల్పించడం జరిగిందట. ఏపీలో నాలుగు పోర్టుల పనులు యుద్ధ ప్రాతిపదికన చేయించడం, పది ఇండస్ట్రియల్ నోట్స్ను ప్రారంభించడం అయితేనేమి, పది ఫిషింగ్ హార్బర్ల పనులకు శ్రీకారం చుట్టడం అయితేనేమి, ఎంఎస్ఎంఈలకు ఎన్నడూ లేని విధంగా ప్రోత్సహించడం లాంటి కీలక అంశాలు జగన్ పరిగెత్తించిన విధానానికే ఇదిగో రిజల్ట్స్ ఈ మాదిరిగా వస్తున్నాయి. ఏదైనా మంచి అంత తొందరగా కనబడదండి, మంచి అంత తొందరగా వ్యాపించదండి, చెడుకున్నంత ఉత్కంఠ స్పీడ్ మంచికైతే ఉండదు అనే దానికి ఇది ఉదాహరణ. జగన్ ఏం చేశాడు, ఐదేళ్ళు టైం వేస్ట్ చేశాడు, శ్రీలంకను చేశాడు అని ఎన్నో ఎన్నో పిచ్చి మాటలు మాట్లాడిన కూటమి నేతలు చివరికి వాళ్ళు అధికారంలోకి రాగానే జగన్ వేసిన ప్రతి అడుగులో వాళ్ళు అడుగు కలపక తప్పని పరిస్థితి ప్రతి అడుగులో చూస్తూనే ఉన్నాం. పెట్టుబడులు పెట్టేందుకు ఆకర్షణీయంగా జగన్ దేశంలోనే మూడో స్థానంలో ఏపీని నిలబెట్టేటట్టు అడుగులు వేసినప్పటికీ కూడా ప్రతి దాంట్లో జగన్ తప్పులు, ప్రతి దానికి ఆయన చేసింది న్యాయం కాదు అన్యాయం అంటూ ప్రజల ముందుకు కూటమి నేతలు దుష్ప్రచారం వేదికగా చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎన్నో కారణాలు ఉన్నాయి ఓటమి కానీ కానీ ఓడిపోయినప్పటికీ జగన్ పార్టీ అధికారంలోకి లేనప్పటికీ వాస్తవ రూపంలో దాల్చిన వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు పెట్టుబడులు పై పైకి ఏ రేంజ్లో పోయాయి అన్న దానికి ఈ లెక్కలు చాలా చాలా ఉపయోగపడుతున్నాయి. కోవిడ్ లాంటి కష్టకాలంలో పెట్టుబడుల ఆకర్షణలో కోవిడ్ తర్వాత దూకుడుగా పెంచిండ్రు జగన్మోహన్ రెడ్డి గారంట. ప్రపంచాన్ని కుదిపేసిన కోవిడ్ మహమ్మారి తర్వాత కాలంలో కొత్త పెట్టుబడులు ఆకర్షించడం, వాటిని వాస్తవ రూపంలోకి తీసుకురావడంతో andhra pradesh దూకుడు గొప్పగా ప్రదర్శించింది. ఈ విపత్కర సమయంలో రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కూడా మూతపడకుండా జగన్ ప్రభుత్వం వారిని చెయ్యి పట్టి నడిపించడంలో పాటు పరిశ్రమలకు గతంలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎగ్గొట్టిన బకాయిలను చెల్లించడంతో పాటు పారిశ్రామికవేత్తలకు ఏపీపై నమ్మకం కూడా భారీగా ఏర్పడే దిశగా జగన్ నిర్ణయాలు తీసుకున్నారు. ఒక్క ఫోన్ కాల్ దూరంలోనే మీ నేను జగన్ అనేవాడు, సీఎం అనేవాడు, నేను ఉంటాను మీకు అని ప్రతి ఒక్కరికి భరోసా ఇవ్వడం వల్ల వాళ్ళ ధైర్యానికి ఆజ్యం పోసినట్టయింది. తద్వారా వాళ్ళు బలంగా ముందుకు వాళ్ళ పనులను తీసుకుపోయేదానికి ప్రభుత్వం కూడా సహకరించింది. ఇవన్నీ చేశారు కాబట్టి ఇవన్నీ రాబోయే మరో ఐదేళ్లలో ఇవి ఏకంగా రిజల్ట్స్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టే ఈ సమయంలోనే దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి వైదొలగాల్సిన పరిస్థితి వచ్చింది, ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత చేసినా ఓడిపోయాను కానీ మంచి చావలేదు, ఆ మంచి ఇంకా ప్రజల్లోనే ఉందన్న జగన్ మాటలకు ఇదిగో వాస్తవాలు ఇవే. ఇదేదో నేను అల్లుకున్న కథలు కాదండి, నేను చెబుతున్న పిచ్చి లెక్కలు కాదండి. ఇది ఏకంగా కేంద్రంలోని డిపిఐఐటి Department for promotion of industries and internal trade సంస్థ చెబుతున్న లెక్కలు ఇవి. ఇవి దేశవ్యాప్తంగా వాళ్ళు లెక్కలు విడుదల చేస్తే అందులో ఏపీ ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనభై కోట్ల రూపాయలతో andhra pradesh మూడో రాష్ట్రంలో ఉంది. మొదటి రాష్ట్రం andhra pradesh కాదు, మహారాష్ట్ర మొదటి రాష్ట్రం ఉంటే రెండో రాష్ట్రంగా గుజరాత్, మూడో రాష్ట్రం andhra pradesh, నాలుగో రాష్ట్రం ఛత్తీస్గఢ్, ఐదో రాష్ట్రం హర్యానా, ఆరో రాష్ట్రం ఒడిశా, ఏడో రాష్ట్రంగా పశ్చిమ బెంగాల్, ఎనిమిది కర్ణాటక, తొమ్మిది రాజస్థాన్, చివరిగా పది ఢిల్లీ. ఇక ఇక్కడ పక్క రాష్ట్రమైన తెలంగాణ ఉందా అంటే లేనే లేదు. మరి తెలంగాణ, తమిళనాడు రాని ఘనత జగన్ andhra pradesh రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడంలో తీసుకొచ్చిన వైన్యాన్ని ఇక్కడ గుర్తు చేసుకోక తప్పని పరిస్థితి వస్తుంది. ఏదేమైనా అనేక ఒప్పందాలు చేసుకున్నారు. నూట ఇరవై ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో యాభై వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఇదే సమయంలో కొత్తగా నూట పన్నెండు యూనిట్లు ఉత్పత్తి ప్రారంభించడం ద్వారా అరవై రెండు వేల అరవై తొమ్మిది కోట్ల పెట్టుబడులు వాస్తవ రూపంలో దాల్చాయి. ఈ నూట పన్నెండు సంస్థలు ఉత్పత్తి ప్రారంభించడంతో ఐఈఎం పార్ట్ బీసీ మంజూరు చేసినట్లుగా డిపిఐఐటి ఆ నివేదికలో వెల్లడించడం జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రంలో ఈ స్థాయిలో భారీ పెట్టుబడులు రావడం ఇదే తొలిసారి కావడం విశేషం. అందుకే పారిశ్రామిక శాఖ అధికారులందరూ కూడా చప్పట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇదంతా చూస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ అయితేనేమి, bjpకి సంబంధించిన కేంద్ర పెద్దలైతేనేమి జగన్ గొప్పవాడు అని కీర్తిస్తున్నారు. దేశంలోనే ఏపీని మూడో స్థానంలో పెట్టుబడులను ఆకర్షించడంలో నిలబెట్టిన జగన్కు, జగన్మోహన్ రెడ్డి గారికి అందుకే మోదీ సైతం మెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాని హోదాలో ఉన్న దేశ ప్రధాని మోదీ జగన్ ఇద్దరి బంధం ఇందుకే బలంగా మారింది. ఏదేమైనా ఓడిపోయినప్పటికీ, ఓటమి చెందినప్పటికీ మంచి మాత్రం ఇంకా చెడిపోలేదు. ఆ మంచి మాత్రం ఇలాగే ఉంది. ఆ మంచిని కొనసాగించాల్సిన బాధ్యత మాత్రం ఇప్పుడు కూటమి నేతల్లో చంద్రబాబు నాయుడు గారి మీద మెయిన్గా ఉంది. మరి ఆయన ఏం చేస్తారో, గ్రాఫ్స్ని ఏ రకంగా పతనం చేస్తారో అన్నది మాత్రం కాలమే మనకు ఇస్తుంది సమాధానంగా. ఏదేమైనప్పటికీ మరో ఐదేళ్ళు జగన్ ఉండి ఉంటే, మరో ఐదారేళ్ళు జగన్ పరిపాలన ఇలాగే కొనసాగి ఉంటే నిజంగా ఎందుకు దేశంలో ఏపీ నెంబర్ వన్ కాకపోయేది? ఎందుకు andhra pradesh అన్ని రంగాల్లో ముందుకు పరిగెత్తే ఆస్కారం లేకపోలేదు? డెఫినెట్గా ఉండేది. ఏ రాష్ట్రంలోనైనా ఒక పది పదహైదు సంవత్సరాలు ఒక ప్రభుత్వానికి ఒక గట్టిగా దిశానిర్దేశం కనుక ప్రజలు ఇచ్చి తీరితే ఖచ్చితంగా ముందుకు వేగంగా వెళ్తుంది. కాకపోతే andhra pradesh దరిద్రం ఏంటంటే కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్కు అధికారం ఇచ్చిన ప్రజలు ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో చంద్రబాబుకు చేతిలో అధికారం ఉంది. తద్వారా తాను ఇక ఇదే చివరి ప్రభుత్వం అన్నట్టుగా, మళ్ళీ గెలుస్తానో ఓడుతానో దేవుడేరుగా అన్నట్టుగా వాళ్ళు కనుక పరిపాలన చేసి రాష్ట్రాన్ని యాగం చేస్తే మాత్రం నిజంగా మళ్ళీ జగన్ వచ్చినా కూడా మళ్ళీ జగన్ వచ్చినా కూడా సమయం మాత్రం మరో పదేళ్ళు పడుతుంది అన్నది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.